Delhi blast కేసులో ఈరోజు మరొకడిని అరెస్టు చేశారు. వాణ్ణి బొక్కలో వేసి నాలుగు కొడితే నిర్ఘాంతపోయే నిజాలు బయటపడ్డాయి. ఈ సిరీస్ మొదటి వీడియోలో మీకు చెప్పాను, ముప్పై రెండు కారు బాంబు దాడులతో నాలుగు నగరాల్లో ఏకకాలంలో డిసెంబర్ సిక్స్త్ రోజు దాడి చేయాలని వీళ్ళు ప్లాన్ వేశారని. ఈరోజు వీడు చెప్పిన నిజాలు గనక వింటే అంతకు మించి అంటారు. నిజానికి కేవలం కార్లు మాత్రమే కాదు, డ్రోన్లు, రాకెట్లతో దేశం మొత్తం కూడా రావణ కాష్టంగా చేయాలన్నది వీళ్ళ అసలు ప్లాన్. ఇంకా అసలు ఏమేం ప్లాన్ చేశారు, దీని వెనక ఎవరెవరు ఉన్నారు, మొత్తం డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Jasir Bilal Wani alias Danish, resident of Kashmir. కాశ్మీర్లో నివాసం ఉండేటువంటి డానిష్ అనే వ్యక్తి, వీడి అసలు పేరు జాసీర్ బిలాల్ వానీ. వీడిని NIA ఈరోజు పట్టుకుంది. జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్ అనే డిస్టిక్కి చెందినటువంటి కాజీగుండ్ అనే ప్రాంతానికి చెందినవాడు ఈ జాసీర్ బిలాల్ వానీ. వీడు కాశ్మీర్లో నివాసం ఉన్నటువంటి ఒక సాధారణ యువకుడే. కానీ ఒకరోజు ఈ కార్ బాంబ్ బ్లాస్ట్ చేసినటువంటి ప్రబుద్ధుడు ఉన్నాడు కదా, డాక్టర్ ఉమర్ నబీ, వీడు నిజానికి కాశ్మీర్కి చెందినవాడు. కాశ్మీర్కి వస్తూ పోతూ ఉంటాడు. ఒకసారి వీడు కాశ్మీర్కి వెళ్ళినప్పుడు అక్కడ మసీదులో ప్రార్థన చేసుకోవడానికి వెళ్ళినప్పుడు మొట్టమొదట ఈ డానిష్ అనేవాడు కలిశాడు. సాధారణంగా ఒక డాక్టర్ అంటే ఆటోమేటిక్గా రెస్పెక్ట్ ఏర్పడుతుంది. ఆ రెస్పెక్ట్తో డానిష్ ఈ ఉమర్ నబీకి చాలా దగ్గరయ్యాడు, ఫ్రెండ్షిప్ కుదిరింది. ఆ తర్వాత మెల్లిమెల్లిగా ఈ ఉమర్ నబీ బ్రెయిన్ వాష్ చేయడం మొదలుపెట్టాడు. తన మాయమాటలతో ఈ డానిష్ని మొత్తం ట్రాప్ చేసి పడేశాడు. నిజానికి ఈ డానిష్ అనేవాడు జమ్మూ కాశ్మీర్లో వీడియోగ్రాఫర్ అన్నమాట. డ్రోన్లు ఎగరేయడము, అదేవిధంగా కెమెరా ఉపయోగించడము, ఇవన్నీ కూడా డానిష్కి చాలా బాగా వెన్నతో పెట్టిన విద్య. వెంబట్నే ఈ ఉమర్కి ఒక థాట్ వచ్చింది, డ్రోన్లు ఎగరేయగలడు అంటే వీడు మనకు ఎంతో కొంత యూజ్ అవుతాడు. ఎందుకంటే కార్తో బ్లాస్ట్ చేయడం కంటే పైనుంచి డ్రోన్ల ద్వారా బ్లాస్ట్ చేస్తే ఆ తీవ్రత ఇంకెంత హై లెవెల్లో ఉంటుంది అని ఆలోచించాడు. అది కాకుండా వాడికి టెక్నాలజీలో కూడా చాలా నాలెడ్జ్ ఉందని తెలుసుకున్నాడు. డానిష్ ఏం చెప్పాడంటే, నేను రాకెట్లు కూడా తయారు చేయగలను అని చెప్పాడు. దాంతో బ్రెయిన్ వాష్ చేసిన తర్వాత వీళ్ళిద్దరు కూడా ఏం ప్లాన్ చేశారంటే రాకెట్లు తయారు చేయాలని ప్లాన్ చేశారు. మినీ రాకెట్లు, రాకెట్ల ద్వారా విడిస్తే అవి ఎటు పోతాయో తెలియదు. ఎందుకంటే వీళ్ళు మరీ ట్రైన్డ్ మిలిటరీ ఆఫీసర్లు అయితే కాదు. అంటే ఎన్ని ప్రాణాలు బలయ్యేవో ఒక్కసారి ఆలోచించుకోండి. ఆ దాడి ఊహకు కూడా అందని దాడయ్యేది. ఇంకా క్లియర్గా మీకు చెప్పాలంటే ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా కాన్ఫ్లిక్ట్ పైన నేను అనేక వీడియోలు వేశాను. అందులో ఒకప్పుడు ఈ హమాస్ ఏం చేసేది, ఒక్కసారిగా ఇజ్రాయెల్ పైన రాత్రికి రాత్రి చెప్పా పెట్టకుండా సడన్గా నాలుగు వేల రాకెట్లను విడుదల చేసేది. నాలుగు వేల రాకెట్లను ఏకకాలంలో.
ఈ ఇజ్రాయెల్ దగ్గర ఆల్రెడీ ఈ ఐరన్ బీమ్ ఉండడం వల్ల రాకెట్లను అడ్డుకునేది. కాకపోతే ఒకేసారి నాలుగు వేల రాకెట్లను ఉపయోగించడం వల్ల సి ఏ ఇన్స్ట్రుమెంట్ అయినా ఎంత యాక్యురసీ ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ అయితే చేరుకోదు. ఏ నైంటీ సిక్స్ నైంటీ సెవెన్ ఉంటుంది. అంటే త్రీ పర్సెంట్ అయితే ఛాన్స్ ఉంది కదా రాకెట్ల దాడి సక్సెస్ అవ్వడానికి. ఆ త్రీ పర్సెంట్ సక్సెస్ అయినా చాలు అని చెప్పేసి ఒకేసారి వాళ్ళు నాలుగు వేల రాకెట్లను వదిలేవాళ్ళు. సేమ్ హమాస్ తరహా దాడి మన భారతదేశం మొత్తం, అది కూడా మన భారతదేశం లోపల నుండే చేయాలని చెప్పి వీళ్ళు ప్లాన్ వేసినట్లు తెలుస్తోంది. మొదట్లో ఈ డానిష్ అనేవాడు చాలా ఎక్సైట్ అయ్యాడు, అరే వా ఇది చాలా బాగుంది ప్లాన్ అని చెప్పేసి. కానీ ఆ తర్వాత తర్వాత వాడిలో భయం పుట్టుకుంది, అమ్మో ఇంత పెద్ద దాడి చేస్తే ఇంకొంచుతారా నన్ను. ఆ భయంతో ఇక లాస్ట్కి నాతోటి కాదు ఇలాంటివి అని చెప్పేసి మళ్ళీ జమ్మూ కాశ్మీర్కి చెప్పబెట్టకుండా పారిపోయాడు అని మొట్టమొదట జమ్మూ కాశ్మీర్ కొంతమంది విలేకరులు చెప్పిన దాని ప్రకారం తెలుస్తోంది. అయితే ఖచ్చితంగా టెక్నాలజీ పరంగా ఉమర్ నబీకి చాలా పెద్ద మొత్తంలో వీడు సహాయం చేశాడు అని స్పష్టంగా ఆధారాలతో సహా తెలుస్తోంది. అంతేకాదు వీడిని జమ్మూ కాశ్మీర్ తీసుకెళ్లి అక్కడ ఎక్కడ కలిశారు, ఎవరితో తిరిగారు మొత్తం కూడా డీటెయిల్స్ తీసుకోనున్నారని తెలుస్తోంది. ఇంకొక నిర్ఘాంతపోయే నిజం ఏంటంటే ఈ ఉమర్ నబీ ఎవడైతే ఈ కారు బాంబు బ్లాస్ట్లో మరణించాడో, నిజానికి అంత పెద్ద డాక్టర్ పట్టా చదివి ఇంత పెద్ద మొత్తంలో స్కెచ్ చేసి ఎవడైనా సరే సూసైడ్ బాంబర్గా చనిపోవడానికి అంత ఈజీగా చేస్తాడా చెప్పండి? నాకు ఆ రోజే ఏదో తేడా కొట్టింది. ఈ రోజు బయటపడింది ఏంటంటే నిజానికి చావాల్సింది వాడు కాదండి, వాడు బ్రెయిన్ వాష్ చేసి ఈ డానిష్ని సోపేశాడు అనమాట. మెల్లగా రుద్దడం మొదలుపెట్టాడు. అరే డెబ్బై రెండు కన్యలు వస్తారు, మనకు స్వర్గం వస్తుంది, అది వస్తుంది, ఇది వస్తుంది అని వీడికి మంచిగా బ్రెయిన్ వాష్ చేశాడు. వాడు కూడా ఒప్పుకున్నాడు. నిజానికి ఇక్కడ చూడండి, was also told by him to be prepared to carry out a fidayeen attack. ఈ రెడ్ ఫోర్ట్ దగ్గర ఏదైతే బ్లాస్ట్ జరిగిందో ఆ బ్లాస్ట్ తరహా దాడులు చేయడానికి సూసైడ్ బాంబర్గా మారడానికి వీడిని బ్రెయిన్ వాష్ చేశాడు. కానీ ప్రాణం మీద ఎవరికి మాత్రం ప్రీతి ఉండదు చెప్పండి. వాడు భయపడిపోయి మధ్యలోనే కాశ్మీర్కి చెప్పబెట్టకుండా పారిపోయాడు. దాంతో ఉమర్ నబీ స్వయంగా రంగంలోకి దిగి తానే ఒక సూసైడ్ బాంబర్గా మారి పేల్చివేయడం జరిగింది. అయితే ఒక బాధాకరమైన విషయం ఏంటంటే ఎప్పుడైతే వీడిని NIA పోలీసులు పట్టుకున్నారో వాడి తండ్రికి ఈ విషయం తెలిసి లబోదిబోమన్నాడు. నా కొడుకు రోజు పనికెళ్తున్నాడు, శుభ్రంగా నాలుగు డబ్బులు సంపాదిస్తున్నాడు, చాలా బుద్ధిమంతుడు అనుకున్నటువంటి ఆ తండ్రికి ఒకరోజు సడన్గా NIA పోలీసులు వచ్చి నీ కొడుకు ఒక టెర్రరిస్ట్ అని చెప్తే ఎలా ఉంటుంది? ఆ తండ్రి గుండె ఆ నిజాన్ని తట్టుకోలేకపోయింది. నేను ఒక టెర్రరిస్ట్కి జన్మనిచ్చానా అని బాధపడిపోయి అప్పటికప్పుడే ఇంటి లోపలికెళ్ళి కిరోసిన్ పోసుకొని చనిపోయాడు. డానిష్ని ఒకటే అడగదలుచుకున్నాను, ఎవరి కోసం ఇదంతా చేసావు? హండ్రెడ్ పర్సెంట్ ఫ్యామిలీ కోసమైతే కాదు, ఎందుకంటే ఏదో ఒక రోజు నువ్వు పట్టుబడతావు. ఆ రోజు నా ఫ్యామిలీ మొత్తం కూడా ఈ సమాజంలో తలదించుకుంటుంది, ఈ దేశంలో దేశద్రోహులుగా ముద్రపడుతుంది అని నీకు మొదటి రోజే తెలుసు. అయినప్పటికీ నువ్వు ఇందులోకి దిగుతున్నావు.
ఎందుకంటే స్వార్థపరుడివి నువ్వు కాబట్టి. నీ స్వార్థం ఏంటి? ఆ స్వార్థం నీ డెబ్బై రెండు కన్యల స్వార్థం, నీ స్వర్గంకి వెళ్ళాలన్న స్వార్థం, నీ జిహాద్ అనే స్వార్థం. నీ స్వార్థం కోసం ఆఖరికి దేశం మొత్తాన్ని ఎట్లాగూ తాకట్టు పెట్టావు. దేశద్రోహి, దేశం మీద నీకు అసలు ప్రేమే లేదు, కనీసం ఫ్యామిలీ మీద కూడా లేదు ప్రేమ. ఇదైతే ఈజీగా అర్థమైపోతుంది. నీ తండ్రి చావుకి నువ్వే కారణం ఈరోజు. N I A officials believe the conspiracy extends beyond the two identified conspirators. ఈ దాడి ఏ ఒక్కరో ఏ ఇద్దరో జరిపింది కాదు, దీని వెనక చాలా పెద్ద నెట్వర్క్ ఉంది. ఆ పెద్ద పెద్ద తలకాయలున్నాయి. వాళ్ళందరినీ కూడా బయటకి తీసేంత వరకు కూడా నిద్రపోమని ఎన్ఐఏ ఈరోజు చెప్పింది. According to the N I A, the priority now is to uncover the larger network behind the attack. ఆ ఎంత పెద్ద నెట్వర్క్ ఉందో ఆ నెట్వర్క్ మొత్తాన్ని కూడా తవ్వుతాం, తవ్వి బయటకు తీస్తాం, ప్రతి ఒక్కరిని కూడా శిక్షిస్తాం, మళ్ళీ ఒకసారి ఇలాంటి బ్లాస్ట్ జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటామని ఎన్ఐఏ చెప్తుంది. అటాక్లో పాల్గొన్న వాళ్ళు మాత్రమే కాకుండా వాళ్ళకి ఎవరైతే లాజిస్టిక్స్ ప్రొవైడ్ చేశారో, ఫండింగ్ ఇచ్చారో వాళ్ళు కూడా మా దృష్టిలో టెర్రరిస్టులతోటే సమానం. వాళ్ళను కూడా పట్టుకుని అదే విధంగా టెర్రరిస్టులకు ఏ విధంగా అయితే శిక్ష విధించామో అదే శిక్ష వాళ్ళకు కూడా విధిస్తామని ఎన్ఐఏ చెప్పింది. నిన్నటి వీడియోలో మనం కూడా ఇదే డిమాండ్ చేశాం కదా. ఎన్ఐఏకి మన వీడియోలు చూసేంత టైం లేదు, వాళ్ళకు తెలుగు రాదు, కానీ మన విష్ అయితే పూర్తయింది. I'm very happy. ఇక నిన్న ఎన్ఐఏ ఈ కేసుకు సంబంధించి మొట్టమొదటి అరెస్టు చేశారని చెప్పాను కదా. అదేంటి చాలామంది డాక్టర్లను కూడా అరెస్ట్ చేసావని ఇంతకుముందు చెప్పావు కదంటే అవన్నీ కూడా ఫరీదాబాద్ కుట్ర కేసు, అంటే ఈ రెడ్ ఫోర్ట్ ఏదైతే బ్లాస్ట్ ఉందో కేవలం దాని పరిధిలో ఇది మొట్టమొదటి అరెస్ట్ అన్నమాట నిన్న జరిగింది. నిన్న మన వాట్సాప్ ఛానల్లో వాడి ఫోటో కూడా పెట్టాను, చూసారా? అమీర్ రషీద్ అలీ వాడి పేరు. వీడిని ఆల్రెడీ కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. రెడ్ ఫోర్ట్ బ్లాస్ట్ జరిగినటువంటి కారు వీడి పేరు మీదనే రిజిస్టర్ అయ్యి ఉంది. ఈ కార్ని తన పేరు మీద రిజిస్టర్ చేసుకోవడానికే వీడు కాశ్మీర్ నుండి ఢిల్లీ వచ్చాడు. ఢిల్లీలోనే చాలా రోజులు ఉన్నాడు. అదేవిధంగా ఈ ఉమర్కి షెల్టర్ కూడా వీడే ఇచ్చాడు. ఇక్కడ చూడండి, it was also claim that Aamir arranged a safe house for Umar. వీడిని లోపలేసి కుమ్మితే ఒక నిజం చెప్పాడు. అదేంటంటే the intensity and precision of the blast was meant to cause alarm and panic in the public. దేశం మొత్తాన్ని కూడా భయభ్రాంతులు చేయడానికి దేశమంతటా ప్రధాన నగరాల్లో ఏకకాలంలో ఈ దాడులు చేయాలని మేము నిర్ణయించుకున్నాం. కాజ్ అలారం అండ్ పానిక్, ఉగ్రవాదం ఏ లెవెల్లో ఉంటుందో ఆ టెర్రర్ జనాల హృదయాల్లో ఉంచాలని చెప్పి మేము అనుకున్నాం. మా పేరు చెప్తే చాలు గజగజ వణికిపోవాలి జనాలు, అందుకోసం మేము ఈ ప్లాన్ వేసాం. It was also claim that that aim to threaten and destabilize the sovereignty and unity of the nation. Already ఇది నేను ఫస్ట్ వీడియోలోనే చెప్పాను. వీళ్ళ ఉద్దేశం కేవలం దాడులు మాత్రమే కాదు, దేశంలో ఉన్నటువంటి యూనిటీ, సావర్నిటీ దీన్ని భగ్నం చేయడం. చెప్పానా లేదా? ఎందుకంటే శాంతి భద్రతలతో ఉన్నటువంటి ఒక దేశం పైన ఏ ఒక్కరు కూడా ఏమీ చేయలేరు. ఆఖరికి అమెరికా లాంటి దేశం కూడా వేలు పెట్టే ప్రయత్నం చేయలేదు.
అమెరికా అటు బంగ్లాదేశ్లో కానీ ఇటు పాకిస్తాన్లో కానీ వేలు పెట్టి అక్కడి ప్రభుత్వాలను మార్చి సక్సెస్ అయ్యింది ఎందుకు అంటే ఆల్రెడీ అక్కడ జనాల మధ్య, నాయకుల మధ్య విభేదాలు ఉన్నాయి కాబట్టి. కానీ ఇక్కడ ఎందుకు సక్సెస్ కాలేకపోతుంది అంటే ప్రజలకి ఇప్పటికీ కూడా ఇక్కడ డెమోక్రసీ పైన నమ్మకం ఉంది, ప్రభుత్వాలపైన నమ్మకం ఉంది, గవర్నింగ్ సిస్టమ్ పైన నమ్మకం ఉంది. కాబట్టి ఇక్కడ ఏమీ చేయలేకపోతుంది. చాలా అంటే చాలా ప్రయత్నించింది. నిన్నటి వీడియోలో ఆ సైఫ్ గాడు ఏం చెప్పాడు? ఇప్పుడు మా వెనక అమెరికా కూడా ఉంది అన్నాడు. వాడికి ఏమీ తెలియకుండా అంత ఈజీగా అమెరికా పేరు ఎత్తుతాడా చెప్పండి? ఇన్నేళ్ల నుంచి పాకిస్తాన్కి ఫండింగ్ ఆపేసి సడన్గా లాజిస్టిక్స్ పేరుతో పాకిస్తాన్కి మళ్ళీ ఫండింగ్ ఇచ్చారు చూడండి. అక్కడే అర్థమైపోయింది అమెరికా యొక్క ద్వంద్వనీతి. ఎవడైనా సరే అమెరికా అధ్యక్షుడితో లంచ్కి ఆ దేశ అధ్యక్షుడిని పిలుస్తారు. కానీ ఎక్కడైనా మీరు విన్నారా ఒక దేశ సైనికాధికారిని లంచ్కు పిలవడం? ఇది ఆ దేశ అధ్యక్షుడిని తక్కువ చేయడం కాదా? కించపరచడం కాదా? వాడు ఒక రబ్బర్ స్టాంప్ అని ప్రపంచానికి తెలియజేయడం కాదా? పాకిస్తాన్లో ఐఎస్ఐకి అక్కడ ఉన్నటువంటి మిలిటరీకి పెద్ద తేడా లేదు, అందరూ కూడా ఒకటే అని ప్రపంచం మొత్తానికి తెలుసు. అంటే నువ్వు ఐఎస్ఐ తీవ్రవాదులతో అఫీషియల్గా రాజభవనంలో లంచ్ చేసావు. దీన్ని బట్టి అర్థమవుతుంది ట్రంప్ ప్రపంచానికి ఎలాంటి సంకేతాలు ఇవ్వబోతున్నాడు. కానీ ఇంత చేస్తూ మనోడికి నోబెల్ ప్రైజ్ కావాలి, ఎందుకంటే శాంతి దూత కదా. మీరెవరికి చెప్పారంటే ఒక సీక్రెట్ చెప్తా, మరి మన ఇద్దరి మధ్య ఉండాలి. ట్రంప్ ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో నోబెల్ ప్రైజ్ కోసం ప్రయత్నాలు మొదలు పెట్టాడని ఒక వార్త. ఏ జోక్ కాదండి, సీరియస్. నా దగ్గర ప్రూఫ్స్ కూడా ఉన్నాయి, తొందరలోనే ఒక వీడియో చేస్తా దీనిపైన. ఒకవేళ టెర్రరిస్ట్ ప్లాన్ ప్రకారం ఈ బ్లాస్టులు కనుక జరిగి ఉండుంటే తీవ్రత ఏ స్థాయిలో ఉండేదో మీకు జస్ట్ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇక్కడ చూడండి, according to the initial findings from F S L, ఈ ఫోరెన్సిక్ సైన్స్ వాళ్ళది, at least thirty forty kgs of ammonium nitrate was present in the car. ఏదైతే కార్ బ్లాస్ట్ జరిగిందో అందులో ముప్పై నుంచి నలభై కేజీల అమ్మోనియం నైట్రేట్ ఉందని తేలింది ఫోరెన్సిక్ రిపోర్ట్లో. ఇప్పుడు ఈ NIA దాడుల్లో ఎంత మొత్తం పట్టుబడిందని చెప్పాను నేను? రెండు వేల తొమ్మిది వందల కేజీల అమ్మోనియం నైట్రేట్ పేలుడు పదార్థాలు పట్టుబడ్డాయని చెప్పాను. అవి కేవలం ఇప్పటివరకు పట్టుబడ్డాయి, పట్టుబడని ఇంకెన్నున్నాయో ఎవరికి తెలియదు దేశం మొత్తం. ఆ మొత్తం అమ్మోనియం నైట్రేట్ గనక పేలి ఉంటే ఎంత పెద్ద స్థాయిలో బ్లాస్టులు జరిగేవి, ఎన్ని బ్లాస్టులు జరిగేవి, ఎన్ని వందల ప్రజల ప్రాణాలు పోయేవి. రాకెట్ల దాడి జరిగి ఉంటే డ్రోన్లతో, మనము రోడ్డు మీద పోతున్నాం, డ్రోన్లు పైనుంచి పడుతున్నాయి పెద్ద పెద్ద బాంబులతో, రాకెట్లు పడుతున్నాయి పెద్ద పెద్ద బాంబులతో, ఏ స్థాయిలో ఆ మారణ హోమం ఉండేదో ఒక్కసారి ఊహించుకోండి. ఇజ్రాయిల్లో రాకెట్ల దాడి కనుక జరిగితే వాళ్ళు లోపలికి వెళ్ళడానికి అక్కడ బంకర్లు ఉన్నాయి, ప్రతి ఇంటికి ఒక బంకర్ ఉంటుంది, షెల్టర్స్ ఉంటాయి. మరి మన దగ్గర ఏమీ లేవు. అంటే మనమంతా బయట రెడీగా ఉండే తందూరీస్ అయిపోయేవాళ్ళం. కనీసం బంకర్లు కూడా లేవు కదా మనకి, ఎందుకంటే ఇప్పటివరకు అలాంటి సిచ్యువేషన్ రాలేదు మనకి. ఒక్క జమ్మూ కాశ్మీర్లో, అది కూడా బార్డర్ ఏరియాకి దగ్గరగా ఉన్న వాళ్ళలో బంకర్లను మనం బిల్ట్ చేసి ఇచ్చాం ప్రతి ఒక్కరికి కూడా. కానీ దేశమంతటా అంటే ఎక్కడ దాక్కుంటాం? దీన్ని అమిత్ షా గారు కూడా చాలా సీరియస్గా తీసుకున్నారు. ఈరోజు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఇది చదవండి. Amit Shah vows to hunt down Delhi blast culprits even from depths of Patal.
పాతాళ లోకంలో దాగున్నా సరే వెతికి మరీ బయటకు తీసి చంపుతామని చెప్పి అమిత్ షా ఈరోజు ప్రతిజ్ఞ చేశాడు. మీరు అందరూ అనుకుంటున్నారు కావచ్చు, ఏంటి ఇంత పెద్ద బ్లాస్ట్ జరిగింది, భారతదేశం నుంచి లీడర్ల నుంచి ఒక్క స్టేట్మెంట్ కూడా రావట్లేదు, పాకిస్తాన్ పైన ఒక్క అటాక్ కూడా చేయట్లేదు, కనీసం వాళ్ళపైన ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు, ఏమైంది గవర్నమెంట్కి, భయపడిపోయిందా అని మీరు అనొచ్చు. కానీ ఈరోజు ఆర్మీ చీఫ్ ఒక స్టేట్మెంట్ ఇచ్చారండి, చూడండి. Further he called Operation Sindoor an eighty eight hour trailer, adding that if given the chance, Pakistan would be taught a lesson on how a responsible nation should behave towards neighbouring country. Operation Sindoor ఏదైతే ఉందో అది కేవలం ఒక ట్రైలర్ మాత్రమే. ఒకవేళ భారత గవర్నమెంట్ కనుక మాకు ఫుల్ పర్మిషన్ ఇస్తే మేము దానికి ఒక సినిమా చూపెడతాం. పిక్చర్ అభి బాకీ హే మేరా దోస్త్. ఒక నైబరింగ్ కంట్రీ పక్క దేశంతో ఎంత బాధ్యతగా ఉండాలో దానికి తగిన రీతిలో బుద్ధి చెప్తాం అని చెప్పి మన ఆర్మీ చీఫ్ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. భారతదేశము చాలా మెచ్యూరిటీతో బిహేవ్ చేస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పుడే మనం స్టేట్మెంట్లు ఇచ్చామనుకోండి, ఆ పరిస్థితులు అనేవి ఈరోజే పీక్కి వెళ్ళిపోయి తర్వాత చల్లబడిపోతాయి. అలా కాకుండా NIA invetigation మొత్తం పూర్తయ్యాక, పూర్తి ఆధారాలు దొరికాక, రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న వీళ్ళని, వీళ్ళ దగ్గర దొరికినటువంటి ఆధారాలని యునైటెడ్ నేషన్స్ ముందు, అదేవిధంగా ప్రపంచ దేశాల ముందు పెట్టి ఆ తర్వాత పాకిస్తాన్ పైన యాక్షన్ తీసుకుంటే మనల్ని ఎవరు తిరిగి అడగడానికి కూడా వీలుండదు. మీరు పాకిస్తాన్ పైన ఎందుకు అటాక్ చేశారు, ఎందుకు దాడి చేశారు, మీరు యుద్ధాన్ని కోరుకుంటున్నారా, ఇలా మన పైన ఎలాంటి క్వశ్చన్స్ అనేవి రైజ్ కావు. సో చాలా మెచ్యూరిటీగా ఇండియా ఈ సిచ్యువేషన్ని డీల్ చేస్తుంది. నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలి. దీనిపైన ఎప్పటికప్పుడు తాజా అప్డేట్స్ని మీ అందరి ముందుకు తీసుకొస్తుంటాను. కాబట్టి RealMysteries ఛానల్ని ఇప్పటికీ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే, లేదంటే నోటిఫికేషన్స్ యాక్టివేట్ చేసుకోకపోయినట్లయితే తప్పకుండా చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోస్ పైన అండ్ ఈ దాడుల పైన, ఈ అప్డేట్స్ పైన కేవలం వినడమే మాత్రమే కాకుండా మీ యొక్క రెస్పాన్సెస్ని కూడా కింద కామెంట్లో తెలపండి. ఇదే వీడియో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Prashanth signing off. Bye bye and take care. Jai Hind, Vande Mataram.